రామక్కపేట గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పూసా దశరథం కత్తెర గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో సర్పంచ్గా గెలిపించమని కోరాడు.
సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం రామక్కపేట గ్రామంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా రెండో విడతలో గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పూస దశరథం బరిలో నిల్చొని సర్పంచ్గా ప్రజల ముందుకు వచ్చాడు. తనకు వచ్చినటువంటి గుర్తు కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ఇంటింటికి ప్రచారాన్ని ముమ్మరంగా కొనసాగిస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి ధ్యేయంగా ముందుకు వస్తున్నానని, గ్రామంలో ప్రతి సమస్యను నెరవేరుస్తానని, గ్రామ ఓటర్లు ఆశీర్వదించి కత్తెర గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో నన్ను గెలిపించాలని కోరారు.
రామక్కపేట గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈసారి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో రామక్కపేట సర్పంచ్ అభ్యర్థిగా నేను పోటీ చేసి పోటీ చేసిన నాకు గ్రామ ప్రజలందరూ పేరు పేరున ధన్యవాదాలు. నేను చెప్పేది ఏంటంటే, నాకు అత్యధిక మెజార్టీ మీరందరూ ఓట్లు వేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించి రామక్కపేటలో ప్రతి సమస్య, ఏ సమస్య ఉన్నా నేను ఎట్టి పరిస్థితుల్లో వాటన్నిటిని తీరుస్తానని ప్రజలందరికీ నేను వాగ్దానం చేస్తున్నా. ఇంతకుముందు కూడా నేను పోటీ చేసి ఓడిపోయినా, దయచేసి ఈసారైనా నాకు ప్రజల గ్రామస్తులందరూ అవకాశం ఇచ్చి నన్ను గెలిపించాలని ప్రార్థిస్తున్నా. నాకు ఈ పంచాయతీ ఎన్నికల్లో వచ్చింది కత్తెర గుర్తు. కత్తెర గుర్తుకు మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించాలని పేరు పేరున అక్కలకు, అన్నలకు, అందరికీ, గ్రామస్తులందరికీ, యువతతో సహా అందరికీ నేను ప్రార్థిస్తున్నా.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number five triple zero six two. Booking కొరకు సంప్రదించాల్సిన phone numbers nine three nine three one four two seven three eight, nine three nine one eight zero eight zero eight seven మరియు eight two three four zero seven zero seven zero seven.